నెల్లూరు జిల్లా వీర్లగుడిపాడులో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పింఛన్లు పంపిణీ చేశారు. మంత్రికి స్థానిక ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు మంగళహారతులతో స్వాగతం పలికారు. గ్రామంలో లబ్ధిదారుల ఇంటి దగ్గరకు వెళ్లి ఆనం పెన్షన్లు పంపిణీ చేశారు. వారి యోగక్షేమాలు ఆయన అడిగి తెలుసుకున్నారు. ఒకరోజు ముందుగానే పెన్షన్లు అందిస్తున్నామని, పేదల పట్ల తమ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధికి ఇది నిదర్శనమని ఆనం తెలియజేశారు.
68.5 లక్షల కుటుంబాలకి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లని 4,000 రూపాయలు, 6,000 రూపాయలు, 10,000 రూపాయలు, 15,000 రూపాయలుగా 4 కేటగిరీల్లో పెన్షన్లని పంపిణీ చేయడం జరుగుతుంది. ఈరోజు మే 31వ తేదీ, రేపు జూన్ 1. వాస్తవానికైతే జూన్ 1వ తారీఖున మేము ప్రతి నెల మొదటి రోజునే పెన్షన్లను పంపిణీ చేస్తామన్న హామీ ఈ రాష్ట్ర ప్రజానీకి గౌరవ ముఖ్యమంత్రి గారు సూపర్ 6 ప్రోగ్రాంలో ప్రకటించారు. రేపు 1వ తారీఖు ఆదివారం అయింది. బ్యాంకుల సెలవు దినం, అధికారులకి సెలవు దినం, ఇవన్నిటినీ దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఈ రాష్ట్రంలో సామాజిక పెన్షన్లు ఏవైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పథకం ఉందో అది ఒకరోజు ముందుగానే ఈ 68.5 లక్షల కుటుంబాలకి పెన్షన్ పంపిణీ చేయడానికి నిర్ణయించుకుని డబ్బు విడుదల చేయడం.